కవిగాని వాని వ్రాతయు నవరస భావములు లేని నాటక కథయు తవిలి చెని పందినేనియు వివిధాయుధ కౌశలంబు వృధరా సుమతి. కవిత్వం రాయడం చేతనైనటువంటి వాడు కవిత్వం రాయాలి. కవిత్వం రాయడం చేతగాని వాడిని కవి అని అనరు. కవి కానటువంటి వాడు వ్రాసినటువంటి రచన ఏ రకమైనటువంటి భావాన్ని కలగజేయవు. ఎందుకంటే కవిత్వంలో శృంగార హాస్య కరుణ వీర రౌద్ర భయానకా బీభత్స అద్భుత శాంతాశ్చ అని తొమ్మిది రసములు ఎక్కడ ఏ సందర్భంలో ఏ రసాన్ని ఒలికించాలో అది తెలిసిన వాడు కవి. కవి కానటువంటి వాడు ఆ రసభావాలను పలికించలేరు. తవిలిచెని పందియేని పందినేనియు వివిధాయుధ కౌశలంబు వృధరా సుమతి. వెంటనే ఉన్నటువంటి అడవి పందిని అదిలించకుండా ఉంటే అది ఏమంత పెద్ద తెలివితేటలైనటువంటిది, ఎంత తెలివితేటలున్నా అది వ్యర్థమే కదా. కవిగాని వాని వ్రాతయు నవరస భావములు లేని నాటక కథయు తవిలిచెని పందినేనియు పందినేయని వివిధాయుధ కౌశలంబు వృధరా సుమతి. పదునాలుగు భువనంబులు కుదురుగని కుక్షి నిలుపుకొను నేర్పరివై విదితంబుగనా దేవకి యుదరములో నెట్టులొదిగియుంటివి కృష్ణ. కృష్ణ, అత్యాశ్చర్యకరమైనటువంటి విషయమయ్యా. భూలోక భువర్లోక సువర్లోక జనోలోక మహర్లోక తపోలోక సత్యలోకాలనేటువంటి ఊర్ధ్వలోకములు ఏడు, అధోలో ఊర్ధ్వలోకములు, అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళములనబడేటువంటివి అధోలోకములు ఏడు. ఈ ఏడేడు పద్నాలుగు లోకాలు తన ఉదరంలో దాచిపెట్టుకున్నటువంటి వాడు భగవంతుడు. నీ కుక్షిలో నిలుపుకొనగలిగినటువంటి మహా తెలివిగలవాడవైనా దేవకీదేవి గర్భంలో నీవు ఎలా ఇమిడిపోయి ఉన్నావయ్యా? ఇంతకంటే ఆశ్చర్యకరమైన విషయం ఉందా కృష్ణ అంటారు. శ్రీయపతి శ్రీమతి శాసితు జగజ్జగన్నివాసో వసుదేవ సద్మని వసం దదర్శ అవతరంతమంబరాతు హిరణ్య గర్భాంగభువం మునిం హరిహి. మాఘ మహాకవి తన శిశుపాలవధ మహాకావ్య ప్రారంభంలో చెబుతారు. సకల జగత్తులకు నివాసమైనటువంటి వాడు ఆయన. అంటే జగత్తులన్నీ ఆయన కుక్షి ఎందు ఉంటాయి. కానీ ఆయన వసుదేవుని ఈ భూలోకంలో ఒకటైన ద్వారకా నగరంలో ఒకటైన వాసుదేవుని వసుదేవుని మందిరంలో నివాసం చేస్తున్నాడు. సామాన్యంగా పెద్ద వస్తువు చిన్న వస్తువుల్లో ఇవడదు, ఇమిడితే ఆశ్చర్యం. కనుక పద్నాలుగు లోకాలను ఉదరంలో దాచుకున్నటువంటి పెద్దవాడివి నీవు. అణూరణీయాన్ మహతో మహీయాన్ వేదం చెబుతున్నా.
అయినా నీవు దేవకీదేవి గర్భంలో ఇమిడిపోయి ఉండడం ఉంది, ఎట్లా ఉదిగావయ్యా, ఆశ్చర్యంగా ఉన్నది అని తన ఆశ్చర్య ప్రకటన చేస్తున్నారు. భగవంతుడు సర్వవ్యాపి. వేదమునందు చెప్పినటువంటి అణోరణీయాన్ మహతో మహీయాన్ అనేటువంటి ప్రతీకగా చెప్పినటువంటి పద్యమే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ పద్యం. పదునాలుగు భువనంబులు కుదురుగని కుక్షి నిలుపుకొను నేర్పరివై విదితంబుగనా దేవకి యుదరములో నెట్టులు దిగియుంటివి కృష్ణ. చిలుకనొక రమణి ముద్దులు చిలుకను శ్రీరామయనుచు శ్రీపతి పేరుం పిలిచిన మోక్షమునిచ్చది వలరగమిము దలచు జనుల కరుదా కృష్ణ. తామసించి చేయ దగదట్టి కార్యంబు వేగిరింపనదియే విషయమ విషమగును విషమయగును. పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ. లోకంలో కొంచెం తొందరపాటుతనం కలిగినటువంటి వాడు ఉంటారు. సత్వం రజస్తమైతి గుణాః ప్రకృతి సంభవాః అని ప్రతి వ్యక్తిపైన రజోగుణము, తమోగుణము, సత్వగుణము ఈ మూడు గుణములు తమ ప్రభావాన్ని చూపుతూ ఉంటాయి. తామసం వచ్చినప్పుడు అంటే తమోగుణం బాగా ప్రసరించినప్పుడు తొందరపాటుతనం వస్తుంది. ఆ తమోగుణం చేత ఆవరించి తొందరపడి ఏదైనా ఒక పని చేస్తే, అంటే మామూలుగా లోకంలో ఒక న్యాయం ఉంది, ఆలస్యం అమృతం విషం అని. ఏ పనైనా తొందరగా చేయాలనైనా ఆలస్యం చేస్తే అమృతం కూడా విషంలాగా మారిపోతుంది. అంటే తొందరపాటుతనాన్ని ప్రశంసించే వాక్యం ఇది. అట్లాగని తొందరపడే పనైనా చేస్తే అది కూడా ప్రమాదం. ప్రమాదో ధీమతామపి, ఎంత బుద్ధిశాలి అయినా ప్రమాదం వచ్చి పడుతూ ఉంటుంది. కనుక తామసత్వంతో ఎవరైతే చేయకూడనటువంటి పనిని తొందరపడి చేస్తారో అది విషంతో సమానం, విషం అయిపోతుంది. ఆయన ఒక పచ్చికాయ తెచ్చి కావు వేశారనుకోండి, అది పండుతుందా? ఆ పండు అవుతుందా? పచ్చికాయ పచ్చికాయే. అది పక్వానికి వచ్చిన తర్వాత దాన్ని కావు వేస్తే అది పండు అవుతుంది, కానీ లేకపోతే పండు కాదు. అదే మాట కిరాతార్జునీయ మహాకావ్యంలో ధర్మరాజు నోటి మీదుగా పలికిస్తాడు భారవి మహాకవి. సహసా విదధీతన క్రియాం అవివేక పరమపదాం పదం వృణదేగి వివృష్యకారిణం గుణలుబ్ధాఘ స్వయమేవ సంపదఖ. తొందరపడిపోయి ఎప్పుడూ ఏ పని కూడా చేయకూడదు. ఆలోచనారహితంగా ఏదైనా పని చేస్తే అది ఆపదలు చుట్టుముట్టేస్తుంది, ఆపదలను కలగజేస్తుంది. అందువలన గుణవంతుడైనటువంటి వాడు ఆలోచించే ఏ పనైనా చేయాలి. ఆలోచించి పనిచేసేటువంటి వాడికి సంపదలు వాటంతటవే తన దగ్గరకు దొరలి వస్తాయి సుమా అన్నాడు. ధర్మరాజు గారి జీవితకాలంలో తన తమ్ములతో పాటు పన్నెండేళ్ళు అరణ్యవాసం చేసి ఉండొచ్చు, ఒక ఏడు అజ్ఞాతవాసం చేసి ఉండొచ్చు. సరే, ఏకచక్రపురంలో కొంతకాలం పాటు అరణ్యంలో నివాసం చేస్తూ లాక్షాగ్రహ దహనాంతరం కష్టాలు పడి ఉండొచ్చు.
వంద సంవత్సరాలు పైబడి జీవించినటువంటి ధర్మరాజు జీవితంలో ఇక దుఃఖం అనేటువంటిది చాలా తక్కువ, అనుభవించిన సుఖాలు చాలా ఎక్కువ. రాజసూయ మహాధ్వరాన్ని నిర్వహించాడు, భారతదేశంలో ఉన్నటువంటి రాజులందరినీ జయించాడు, వాళ్ళందరికీ సన్మానాలు సత్కారాలు చేసి మహాకీర్తిని సంపాదించాడు. కనుక ఆ ధర్మరాజు అంటాడు, తొందరపడి ఏ పని చేయకూడదు, నిదానంగా ఆలోచించి పనిచేసేటువంటి వాడికి సంపదలన్నీ వాడి దగ్గరికి తమంతట తామే చేరుకుంటాయి సుమా. అదే భావాన్ని ఇక్కడ వేమన మహాకవి మనకు వివరించి చెబుతున్నారు. తామసించి చేయదు చేయ తగదట్టి కార్యంబు వెగిరింప అదియ విషమయగును, పచ్చికాయ తెచ్చి పడవేయ ఫలమౌనే విశ్వదాభిరామ వినురవేమ. సిరులిడ శీతలగజముటకు హనుమంతుడార్తి సోదరుడు సుమిత్రసూతి దురితంబులు మానుప రామనామము కరుణదలిర్పమానవుల గావగవన్నిన వజ్రపంజరోత్కరముగదా భవన్మహిమ దాశరథీ కరుణాపయోనిధి. దశరథనందన రామచంద్ర దయానిలయ, సంపదలు ఇవ్వాలంటే నీ భార్య అయినటువంటి సీతను, బాధలు ఆర్తిపోవాలంటే హనుమంతుణ్ణి, సోదరుడు లక్ష్మణుణ్ణి, పాపములు పోవాలి అంటే నీ నామాన్ని తప్పనిసరిగా అనుకోవాలి. ఈ మానవులకందరికీ ఒక వజ్రపంజరంలాగా, రక్షాకవచంలాగా నీ మహిమ అనేటువంటిది ఆధారపడి ఉంటుంది కదా స్వామి. సిరులిడ సీతలు ఎగజమ్ముటకు హనుమంతుడార్తి సోదరుడు సుమిత్రసూతి దురితంబులు మానుప రామనామము కరుణదలిర్ప మానవులగా వగబన్నిన వజ్రపంజరోత్కరము కదా భవన్మహిమ దాశరథీ కరుణాపయోనిధి. కాని ప్రయోజనంబు సమకట్టదు తాభువినంత విద్యవాడైనను దొడ్డరాజు కొడుకైనా అదిట్లు మహేసు పట్టి విద్యానిధి సర్వ విద్యలకు తానెగురుండు వినాయకుండు తానేనుగు రీతి నుండియు అదేమిటి కాడడు పిండ్లి భాస్కరా. భాస్కర శతకంలోని పద్యాలను అద్భుతమైనటువంటి పద్యం. కాని ప్రయోజనంబు సమకట్టదు తాభువినెంత విద్యవాడైనను దొడ్డరాజు కొడుకైనను. ఎన్ని విద్యలు నేర్చినప్పటికీ, ఎంత ఐశ్వర్యం కలిగినటువంటి వాని ఇంట జన్మించినప్పటికీ నీకు వ్రాసిపెట్టి లేనటువంటి ప్రయోజనం నీకు రానే రాదు.
అది ముఖాన లలాట లిఖితారేఖ పరిమాష్టం నశక్యతే అని హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి, విష్ణువైనా బ్రహ్మైనా అలాగనే శంకరుడైనా ఎవరైనా సరే నుదుట రాసిన వ్రాసను వ్రాతను మార్చలేరు. మహారాజు కొడుకువాడు, ఎంతో గొప్పవాడు, బాగా చదువుకున్నటువంటి వాడు అయినా సరే వాడు సాధించదలుచుకున్న ప్రయోజనం రాసిపెట్టి ఉండకపోతే సాధించలేడు. అది ఎట్లాగంటే మహేషు పట్టి సాక్షాత్తుగా సకల లోకాలను నియమించగలిగినటువంటి పరమేశ్వరుని కుమారుడు, విద్యానిధి, అలాగే విద్యలన్నిటికీ నిలయమైనటువంటి వాడు, సర్వ విద్యలకు తానే గురుడు. ఈ లోకంలో ఉన్నటువంటి విద్యలు ఎన్నైతే ఉన్నాయో ఈ విద్యలన్నిటికీ గురువైనటువంటి వాడు వినాయకుడు. తాను ప్రబలమైనటువంటి ఏనుగ శిరస్సును తన శిరస్సుగా ధరించినటువంటి వాడు, ఏనుగ వంటి వాడు. ఇన్ని లక్షణాలున్నా కానీ ఆయనకు పెళ్లి కాలేదేమిటయ్యా అంటే ఆయన ముఖాన పెళ్ళి అవుతుందని రాసిపెట్టలేదు అంతే. రాసిపెట్టి ఉంటే జరుగుతుంది కానీ రాసిపెట్టి ఉండకపోతే జరగదు అని చెప్పడం. కాని ప్రయోజనంబు సమకట్టదుతా భువినెంత విద్యవాడైనను దొడ్డరాజు కొడుకైనా అదెట్లు మహీషు పట్టి విద్యానిధి సర్వ విద్యలకు తానె గురుండు వినాయకుండు తానేనుగురీతి నుండియునదేమిటి కాడడు పెండ్లి భాస్కరా.